అదిగో చూడండి, చూసారు ఎంత మంచిగా ఉందో. ఇది ఇంకోటి చూపిస్తా. ఈ మధ్య చక్క తాటికాయలు పడ్డాయి. ఈ తాటికాయలు మొత్తాన్ని రేపు పొద్దున్న నేరేసి మనం ఒక దెబ్బలా పాతి ఆ దెబ్బ మీద పాతి పెడితే చక్కగా ఇంకా మన కాళ్ళలాగా పైకి వస్తాయండి మొక్కలు. వాటి తర్వాత అవి తయారైన తర్వాత కుండలో వేసి మంటేసి కాలు పెడతారండి. కాలితే అవి ట్యాగలు అవుతాయండి. అప్పుడు మనం సెంటర్లో రోడ్ల మీద కొట్టలాగా అనుకోకుండా అవే ట్యాగలు మనం తయారు చేసుకోవచ్చండి. ఆ తయారు చేసినప్పుడు నేను చూపిస్తానండి మీకు. దెబ్బ కడతారన్నారండి, ఆ దెబ్బ కట్టిన తర్వాత ఆ దెబ్బలు పెడతాం మనం. పెట్టినప్పుడు మీకు చూపిస్తానండి నేను. ఏంటి చిన్న వచ్చే పొలంలోకి నాతో పాటు? అబ్బా నీళ్ళు మడవబోతుంది నాన్న. ఇప్పుడే నన్ను మడవ తీసాను అన్నట్టు అడ్డుగోలు తొక్కబాకు అసలు చూడ, అడ తొక్కితే తిడతారు తాతాళ్ళు. చూసావా, నీళ్ళు పోనీ అమ్మ, పొలం ఎండిపోద్ది. మా చిన్న బాబు కూడా వచ్చాడు, మా తమ్ముళ్ళ బాబు కూడా వచ్చాడు నాతో పాటు. అడగండి. చూసారండి మా పొలం ఎంత మంచిగా చల్లగాలి భలేగా హాయిగా ఉందండి. పొలంలోకి వస్తే చాలా ప్రశాంతంగా ఉందండి. మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.